హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? I hope అందరూ బాగానే ఉన్నారు అనుకుంటున్నాను. అండ్ మీకు ఇది చూస్తేనే అర్థమైపోతున్నట్లుంది కదా. ఎస్, ఈరోజు నేను మా అమ్మ అయితే వచ్చి మా గార్డెన్లో ఉన్న చామదుంపలు అయితే మేము తవ్వుతున్నామండి. అండ్ మీకు ఆల్రెడీ నేను చెప్పాను ప్రీవియస్ వ్లాగ్లో అయితే. ఒక చిన్న దుంప అండి, మా అమ్మ జస్ట్ క్యాజువల్గా వేసింది, పుడుతుందో లేదో అని కూడా మాకు తెలియదు అసలు. మ్యాక్సిమం ఇలాంటివన్నీ చాలా ఏమంటారు ఫార్మింగ్లోనే బాగా తెలిసి ఉండి ఇవన్నీ లైక్ మార్కెట్కి పంపించడానికి మాత్రమే వేస్తారు మ్యాక్సిమం. అండ్ ఇంట్లో పండించుకునేవి అయితే చాలా తక్కువ. అండ్ ఎవరో హోమ్ గార్డెనింగ్ కానీ అండ్ పర్టికులర్లీ ఫార్మర్స్ ఇంటి దగ్గర కూడా ఫార్మింగ్ చేసే వాళ్ళ దగ్గర మాత్రమే ఇవి ఉంటాయి. అండ్ పెక్యులర్గా అయితే చెప్పాలంటే మా ఇంట్లో మా అమ్మ ఒక చిన్న దుంప వేసిందండి, అంతే. ఇంకా చూసేసరికి ఇది మొత్తం నేను ఇంకా కంప్లీట్గా మా అమ్మ ఒక 3-4 సార్లు అయితే ఈ దుంపలు తీసింది. అసలు ఒక్కొక్క మొక్క అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా, మేము ఈ చిన్న మొక్కదైతే తీసాము, మొత్తం కూడా తీయలేదు. అండ్ ఒక మా అమ్మ జస్ట్ ఎందుకు అంత ఇవి ఒక మొక్కకి 1 కేజీ నుండి 1.5 కేజీ వరకు వస్తాయి. అండ్ మొత్తం ఆ చుట్టుపక్కల అల్లుకుంటాయి దుంపలు, కనిపిస్తుంది కదా అక్కడ. అండ్ ఇదండి ఒక్కో దుంప ఉందా, ఇప్పుడు ఇది తవ్వామనుకోండి ఒక హాఫ్ బకెట్ లేదంటే ఒక బకెట్ దుంపలు అయితే అవి ఉంటాయండి కింద ఇప్పుడు మనం తవ్వామంటే. అండ్ చూస్తున్నారు కదా, ఇవేవి మా అమ్మ వేయలేదు, ఒకటే ఒక మొక్క వేసింది అంతే. ఆ పక్కన ఒకదానికొకటి ఒకదానికొకటి లైక్ you know వేరుశనగ మొక్కలు అంటారు కదా, వేరుశనగలు. అండ్ అలానే అవి కూడా అలా పుట్టుకుంటూ పాక్కుంటూ వెళ్ళిపోతాయి దుంపకు దుంప దుంప అలా. సో అలా వెళ్ళిపోయి చూడండి ఎంత పెద్దదయ్యింది. అండ్ ఆ పెద్ద దుంప ఇంకా మా అమ్మ ఇది వండొద్దు, మనం పక్కన మళ్ళీ వేద్దాము అవి మొత్తం తీసేసి అని చెప్పేసి ఆ పెద్ద దుంపనైతే వేరుని దాచింది. అక్కడ వేర్లు తీస్తుంది కదా, అవేనండి. అవే అలా పెద్దవి అయిపోయి మొక్కలుగా పుట్టి మళ్ళీ అవే అవుతాయి. అండ్ మా నాన్నగారు ఈరోజు పొద్దున్నే పొలంకి అయితే వెళ్ళారు. అండ్ బంతిపూలు చాలా ఎక్కువ ఉన్నాయి మళ్ళీ తెంపుకొని అయితే వచ్చారు. అండ్ ఇవి ఈ బంతి పువ్వులు చామంతి పువ్వులతో ఒక పెద్ద తలనొప్పి ఏంటంటే, ఇవి మనం దేవుడికి పెడతామా అసలు ఓడిపోవండి, ఒక 2 రోజులైనా అవి అలానే ఉంటాయి. అండ్ మా అమ్మ అయితే ఈ వేర్లు అయితే ఇవి తీస్తుంది. అండ్ ఇవన్నీ నాకైతే కూర పెద్దగా నేను తినను, బట్ మా అమ్మకి నాన్నగారు అయితే బాగా తింటారు. ఇవి లైక్ తెమ్మడ తెమ్మడగా కొంచెం లైక్ you know ఆయిలీగా జిడ్డు జిడ్డుగా అనిపిస్తాయి, లైక్ బెండకాయల్లా. సో నాకైతే పెద్దగా నచ్చదు, బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇది దుంపలు. బట్ మా అమ్మ అయితే చాలా బాగా వండుతుంది. మా నాన్న అయితే ఇవి కంటిన్యూస్గా తినమన్నా కూడా తింటారు. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. లైక్ you know bones ఉంటాయి కదా, బోన్స్లో గుజ్జు శైలి ఈ గుజ్జు తగ్గిపోయినా లేదంటే బోన్స్ ప్రాబ్లం ఉన్నా కూడా ఈ దుంపలు ఇవి తింటారండి. అంటే బంగాళదుంపలు తినరు, బట్ ఇవైతే చాలా మంచిది హెల్త్కి. అండ్ బ్లడ్ ప్రెషర్ కూడా బాగానే ఉంటుంది. అండ్ ఇది మా అమ్మ అయితే ఇవన్నీ తీసి మొత్తం క్లీన్ చేస్తుంది. ఎందుకమ్మా ఇవి మనం వేరే వాళ్ళకి ఇచ్చేద్దాము, అసలు మనకి వద్దు, మనం పండించుకోవద్దు అనేసి మార్కెట్కైనా ఇచ్చేద్దామంటే మార్కెట్కి పంపించేంత ఎక్కువ కాదు, మేము ఒక్కరిమి తినేంత తక్కువ కాదు. మా అమ్మమ్మ వాళ్ళు మా పెద్దమ్మ వాళ్ళకైతే మా అమ్మ ఇచ్చేస్తుంది. ఒక్క మొక్కేనండి, నేనైతే నిజంగా అవాక్ అయ్యాను. <laughs> చెప్పాలంటే చాలా షాక్ అయ్యాను. ఇంత చిన్న మొక్కకి ఏంటి ఇన్ని, అసలు చూడండి అది ఎంత పెద్దది ఉంది, నా చెయ్యి కూడా పట్టలేదు, అంత పెద్ద దుంప అయిపోయింది అది అసలు. అండ్ మా అమ్మ అయితే ఇంకా ఇదంతా ఒక మొక్కే, ఇంకా నేను తవ్వానంటే మొత్తం ఈ బకెట్ కూడా నిండిపోద్ది అని అయితే చెప్తుంది. ఇదిగోండి చూడండి, ఈ మొక్కలు ఇవన్నీ ఆ పక్క పక్కన చిన్న చిన్న వేర్లా వచ్చి అండ్ మొక్కలు అయిపోతాయి అనేసి మా అమ్మ చెప్తుంది. నేను అడిగాను, నువ్వు అక్కడ వేసింది ఒక దుంపే కదా, ఇన్ని ఎట్లా వచ్చాయి అని చెప్పేసి. అండ్ మా అమ్మ అయితే చూపిస్తుంది చూడండి. అండ్ ఇక్కడ ఉంది కదా, సో ఈ వేర్లు కింద పడేసిన వేర్లు ఉన్నాయి కదా, సో చూడండి నేను చూపిస్తాను ఇక్కడ. ఇదిగోండి ఈ వేర్లు ఉన్నాయి కదా, ఎస్ ఇవేనండి, ఇవే ఎగ్జాక్ట్ దుంపలు పెరుగుతుండే. అండ్ ఆ పక్కనే పసుపు మొక్కలు కూడా ఉన్నాయి. నేను I'm sorry, నేను షూట్ చేయడం అయితే మర్చిపోయాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Please watch, do share and subscribe. Thank you.